SSC 11th anchor part. Champion change memory academy learning for soft skills చైతన్యపురి karimnagar వారి ఆధ్వర్యంలో వరల్డ్ రికార్డ్ అవార్డు కార్యక్రమాన్ని నగరంలోని ప్రెస్ క్లబ్లోని మంగళవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ వివేకానంద స్కూల్లోని 7వ తరగతి చదువుతున్న మనీష్ రావు అనే విద్యార్థి 0 నుంచి 200 వరకు గణితంలోని ఆల్ సెర్చ్ ట్యూబ్స్ తో పాటుగా సీక్వెన్స్ లో చదవటం, రాయటం ద్వారా అతన్ని గిన్నిస్ వరల్డ్ రికార్డుకు అపీల్ చేయడంతో పాటుగా ఛాంపియన్ అవార్డు 2025 ను అందజేశామన్నారు. భవిష్యత్తులో మనీష్ రావును ఆదర్శంగా తీసుకుని మరందరూ ముందుకు రావాలని సూచించారు. అనంతరం అవార్డు గ్రహీత మనీష్ రావు మాట్లాడుతూ అవార్డు రావడం సంతోషంగా ఉందన్నారు.
నేను doctor Venukumar, memory coach, soft skill trainer. ఇవాళ మా స్టూడెంట్ మనీష్ రావు ఘోష్గా 2025 ఇయర్ అనేది మ్యాథమెటికల్గా వెరీ స్పెషల్ ఇయర్ యాక్చువల్గా. ఎందుకంటే 2025 itself is a perfect square అన్నమాట. యాక్చువల్లీ 1936లో ఇలాంటి ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ అనేది మ్యాథమెటికల్ ఇయర్, క్యాలెండర్ ఇయర్ ప్రకారంగా స్పెషల్ ఇయర్ వచ్చింది. అండ్ ఈ 2025 ఇయర్ని పురస్కరించుకొని మనము మనీష్ అనేటువంటి ఒక పిల్లోడికి ఏంటంటే, ఈయన 12 ఇయర్స్ అబ్బాయి, he studying 7th standard. తనకి పూర్తిగా all squares and cubes
ఆగండి ఆగండి ఒకసారి మళ్ళీ స్టార్ట్ చేయి.
0 నుండి 200 వరకు ఉన్నటువంటి అన్ని స్క్వేర్స్ క్యూబ్స్ ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా తను నేర్చుకున్నాడు. అండ్ దాన్ని కంటతా చెప్పడంతో sequence and random recitation of squares and cubes in sequence and random అనేటువంటి మ్యాథమెటికల్ కేటగిరీలో తనకు ఇంటర్నేషనల్ రికార్డ్ అనేది ఇవాళ ప్రపంచ రికార్డ్ సాధించడం జరిగింది. అండ్ తను ఇవాళ మనీష్ ఇంత మంచి అచీవ్మెంట్ చేయడం అనేది really that's very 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 iconic అన్నమాట. ఎందుకంటే that's an inspiration for every student. ఎందుకంటే ఏ పేరెంట్కైనా కూడా మ్యాథమెటిక్స్లో ఎక్సెల్ చేయాలి అనేది ఉంటుంది. సో అలాంటి దానిపైన 2025 ఇయర్ స్పెషల్ ఇయర్ కాబట్టి, ఎందుకంటే 45 into 45 2025 వస్తుంది మొదటిది. రెండోది ఏంటి అంటే 2025కు ఉన్నటువంటి ప్రాశస్త్యము all the cubes of single digits, 1 cube plus 2 cube, 2 cube plus 3 cube plus 4 cube plus 5 cube plus 6 cube plus 7 cube plus 8 cube plus 9 cube అన్నీ యాడ్ చేస్తే కూడా మళ్ళీ 2025 వస్తుందన్నమాట. సో అయితే అందుకోసమని ఈ 2025వ సంవత్సరాన్ని గుర్తిస్తూ నేడు మన మనీష్ 0 నుంచి 200 వరకు ఉన్నటువంటి అన్ని స్క్వేర్స్ క్యూబ్స్ కూడా కంటతా చేయడం జరిగిందన్నమాట. సో దాన్ని మేము 1 January 2025 రోజున వరల్డ్ రికార్డ్స్కి అప్లై చేశాము. ఎందుకంటే 1/1/2025 again it's a perfect square కాబట్టి. సో స్క్వేర్స్ అండ్ క్యూబ్స్ విభాగము మ్యాథమెటికల్ కేటగిరీ సంబంధించినటువంటి దాని లోపల ఇవాళ ప్రపంచ రికార్డు నమోదవడం వల్ల మీడియా సమక్షంలో మిత్రులందరి ఆశీర్వాదం మేరకు ఏంటంటే మేము సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగిందనమాట. We congratulate Manish Rao and parents of Manish Srinivas గారు, తర్వాత మిస్టర్ అండ్ మిస్సెస్ శ్రీనివాస్ గారికి కూడా రియల్లీ I congratulate sir. ఎందుకంటే ఇవాళ మీ బాబు he is a world record holder from today and he has also won one national achievement, super memory champ అనేటువంటి ఒక టైటిల్ కూడా తనకి దక్కిందనమాట. Thank you అండి, thank you very much. 7th class sir, Manish Rao from Vivekananda residential school, Karimnagar నుండి, మన karimnagar లో. అండ్ నేను doctor Venukumar, international memory trainer and soft skill trainer, change memory academy. బాబు చెప్తాడు.
Morning one and all.
Okay
Good morning one and all. ఇవాళ ఇక్కడ ఉన్నానంటే కారణం వికే వేణుకుమార్ సార్. నన్ను ముంగటికి పంపించి ఇవన్నీ ఈ రికార్డుకి రికార్డ్ హోల్డర్ చేశాడు. ఇంకా వికే వేణుకుమార్ సార్, ఇంకా మా పేరెంట్స్ కూడా నాకు సపోర్ట్ చేశారు. ఇంకా మా అంకుల్ కూడా నేర్చుకోమని పుష్ చేశాడు. నాకు చిన్నప్పటి నుంచి మ్యాథమెటిక్స్లో ఇంట్రెస్ట్ ఉంది. అందుకే నేను ఇవన్నీ నేర్చుకొని ఇవాళ రికార్డ్ హోల్డర్ అయినా. Thank you.
thank you
Thank you.
sir, మీరు చెప్పండి చిన్నగా.
ఈ యొక్క రికార్డ్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు వేణుకుమార్ సార్ పరిచయం ఎక్కడి నుంచి అంటే, మా అబ్బాయి ట్యూషన్కి వెళ్తాడు హరీష్ కుమార్ సార్ ద్వారా, సార్ వాళ్ళ బ్రదర్, అక్కడి నుంచి సార్ ఇక్కడికి పంపించడం జరిగింది. ఈ సార్ వాళ్ళ ప్రోత్సాహం మరియు శిక్షణ వల్ల మా అబ్బాయికి ఈ యొక్క రికార్డ్ రావడం మాకు ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. శ్రీనివాస్.